హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్కి కానీ బ్లౌజెస్కి కానీ కప్స్ ఇస్తారు కదండి చెస్ట్ పార్ట్ దగ్గర, ఆ కప్స్ ఎలా తీయాలి అనే దాని గురించి. ఇది కూడా వీడియో చేయాలా అంటే అది కూడా తెలియని వాళ్ళు ఉంటారండి. స్టార్టింగ్లో నాకు కూడా తెలిసేది కదా ఎటు నుంచి తీయాలి అనేది. ఆ కప్స్ని తీయడానికి ఫస్ట్ సైడ్ జాయింట్ని ఓపెన్ చేయాలండి. చిన్న కట్టర్ చూపించాను కదా ఇందాక, అటువంటి కట్టర్తో యూజ్ చేసి ఆ జాయింట్ని ఓపెన్ చేసేస్తే ఫ్రంట్ బ్యాక్ జాయింట్ ఉంటుంది కదా, ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ సైడ్ ఒక కుట్టు వేసి ఉంటుందండి. ఎందుకంటే మనం కప్స్ ఎప్పుడైతే కుడతామో రెడీమేడ్ వాళ్ళైనా మనమైనా సరే మెయిన్ క్లాత్కి లైనింగ్ వేసిన తర్వాత కప్పు వేసి ఆ తర్వాత మళ్ళీ లైనింగ్ వేస్తారండి. సో ఫ్రంట్ పార్ట్ మూడు పొరలు ఉంటుంది కప్స్ పెట్టిన వైపు, కాబట్టి వాళ్ళు దూర దూరంగానే కుట్లు వేస్తారు కాబట్టి అలా ఓపెన్ చేసి ఇలా లోనకి లైక్ సంచిలాగా కనిపిస్తుంది కదా, ఇలా ఓపెన్ చేసి హ్యాండ్తో తీసేయచ్చండి. వాళ్ళు పెద్దగా స్ట్రాంగ్గా ఏమీ వేయరు అండ్ క్వాలిటీ కప్స్ కూడా వేయరు. వన్స్ ఇవి తీసేసిన తర్వాత మనకి ఎందుకు పనికిరావండి, ఇవి రీయూజ్ చేయడానికి పనికిరావు. అంటే ఎవరైనా కప్స్ బ్లౌజెస్ కుట్టినప్పుడు ఇవి పనికిరావు. క్వాలిటీగా ఉన్నవి బజార్లో అమ్ముతారండి. జత వచ్చేసి ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ అలా ఉంటాయి మంచివి. నాకు ఇద్దరు కస్టమర్స్ ఉన్నారు కప్స్ వేసి కుట్టించుకునేవి. అంటే పార్టీ వేర్ బ్లౌజెస్కి కంపల్సరీ కప్స్ వేయించుకుంటారండి. కప్స్ ఎందుకు వేయించుకుంటారంటే ఒకటి స్టెప్ వేసుకున్నప్పుడు నీట్గా ఉంటుంది, సూదిలా నిలబెట్టినట్టుగా లేకుండా ఉండడం కోసము. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే కొంచెం చెస్ట్ పార్ట్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా cups bra and cups use చేస్తారండి. సో ఒకటి తీసేసాం కదా, ఇంకొకటి కూడా ఇటువైపు నుంచే తీయచ్చండి, వేరే వైపు ఓపెన్ చేసి తీయని అవసరం లేదు. వాళ్ళు జస్ట్ ఒక కుట్టే వేస్తారండి అటాచ్ చేసి కొంచెం ఒక అంగుళం వరకు, అంతే తప్ప ఓ బార్గా స్ట్రాంగ్గా స్టిచ్ చేయరు. ఈసారి కప్స్ గురించి వీడియో చేసేటప్పుడు కప్స్ పెట్టి బ్లౌజ్ ఎలా కుట్టాలి అనే దాని గురించి ఒక వీడియో చేస్తారండి. కప్స్ పెట్టి బ్లౌజ్ కుట్టడం కూడా జాగ్రత్తగా కుట్టాలండి. మనం ఫ్రంట్ షేప్స్ ఎంత జాగ్రత్తగా కుడతామో కప్స్ బ్లౌజ్ కుట్టేటప్పుడు కూడా అలాగే మెజర్మెంట్ ప్రకారం పెట్టి కుట్టాలండి. ఫ్రంట్ పార్ట్లో కప్స్ వేస్తాం కాబట్టి ఫస్ట్ ఒరిజినల్ క్లాత్కి లైనింగ్ అతికిన తర్వాత కప్ వేసుకుని మళ్ళీ పైన అడిషనల్గా ఇంకో క్లాత్ వేయాలండి. సో మూడు పొరలు వస్తాయి ఫ్రంట్. బ్యాక్ అయితే అలా కాదండి, బ్యాక్ రెండు పొరలే, నార్మల్గా మెయిన్ క్లాత్ అండ్ లైనింగ్. ఒక రెండు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.